నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ దైవజ్ఞ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులండి.
అయితే ప్రస్తుత రోజుల్లో చాలా మందిలో కూడా ఒక భయం అనేది వెంటాడుతుందని చెప్పాలి.
అవును. అవును.
అందరూ భయపడుతున్నారని కాదు, కొంతమంది అయితే భయపడుతున్నారనే చెప్పొచ్చు.
హ్మ్. హుహు.
ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో ఇదంతా కూడా చాలా కష్టకాలం అనేది గడుస్తూ వచ్చింది.
అవును. అవును. అవును.
ఆరోగ్యరీత్యా కానీ ఆర్థికంగా కానీ రకరకాల సమస్యలు తలెత్తుతున్నాయి.
అవును. అవును. అవును.
వీటికి తోడు ప్రకృతి యొక్క విపత్తులు కూడా జరుగుతున్నాయి.
అవును.
దీనికి మించి రెండు వేల ఇరవై ఐదులో వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చాలామంది ప్రముఖులు చెప్పడం జరుగుతోంది.
అవును. వాస్తవం.
ఇదంతా నిజమేనా?
నిజమే.
జనాలు దీన్ని దృష్టిలో పెట్టుకొని భయపడాలా? దీనికి సంబంధించి జాగ్రత్తలు ఏమైనా తీసుకుంటే బయటపడొచ్చా?
భయపడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఎలా జాగ్రత్తగా అంటే?
ఆ! ఆ విషయం చెప్తాను. మనకు మీరన్నది చాలా మంచి విషయమే. మనము ముందుగానే జరిగేటి, జరగబోయే వాటిని ప్రజలకు జాగ్రత్త పరచడానికి సందేశం.
అవునండి.
అయితే ఏమిటంటే, ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం అనేది ఆహ్, కుజగ్రహం వచ్చేసి రాజు కావడం వల్ల ఆర్థిక నష్టాలు, ఆరోగ్య నష్టాలు, ఇవే కాకుండా సర్పాలు, క్రిమికీటకాలు ఇవన్నీ అధికం.
ఓకే.
ఆహ్, కుజుడు ఏంటంటే రో రోగపీడితుడు, రుణపీడితుడు.
ఓ
అంటే ఆహ్, ఆ ఆరోగ్యపరంగా సమస్యలనేది ప్రకృతి నుంచి వచ్చేటువంటి సమస్యలు. అది అందరికీ అర్థం కాదు.
అవును.
ఆహ్, ప్రకృతి నుంచి వచ్చేటువంటి ఆహ్, ఈ అనారోగ్య సమస్యలనేది అధికంగా హెచ్చుమీరడం. తర్వాత ఆర్థిక పరంగా కూడాను నష్టం ఎక్కువగా వాటిల్లడం. ఈ రెండే కాకుండా హ్మ్, యుద్ధాలు ఎక్కువ జరగడం. ఎందుకంటే ఆయన ఫైరు.
ఓకే.
కుజుడొచ్చేసి ఫైర్.
ఫైర్.
ఆహ్, అగ్ని, అగ్నితత్వం. ఫైర్ అనేది అనేది ఆహ్, ఒక దేశాలు దేశాల మధ్య యుద్ధాలు జరగడం కానీ, రాష్ట్రాల మధ్య కూడా ఆహ్, యుద్ధాలే అనుకోండి. కాకపోతే యుద్ధం జరగదు కానీ మాటల యుద్ధాలు.
ఓకే. ప్రపంచ యుద్ధాల గురించి ఇప్పుడు చదువుకుంటున్నాం, చూడబోతున్నాం అయితే ముందు ముందు <chuckles> మాటల యుద్ధాలు.
<laughs> ఆ! మాటల యుద్ధాలు. ఆ! రాష్ట్రాల మధ్య మాటల యుద్ధాలు. మనుషుల మధ్య కూడా మాటల యుద్ధాలు.
ఓకే. అంటే నువ్వా నేనా అనేటట్టుగా ఉంటుంది.
ఆ! నువ్వా నేనా? ఆహ్, ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా కానీ మాటల యుద్ధాలు మాత్రమే తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోతుంటాయి.
ఓకే.
దానివల్ల అనేక నష్టాలు, అనేక అనర్థాలు. ఇవన్నీ ప్రజలు చూస్తూ ఉంటారు. అది మూడో కన్ను. ఆహ్, ఎవరేం చేస్తున్నారు? ఎవరేం మాట్లాడుతున్నారు? ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారనేది ప్రకృతి మొత్తం చూస్తూనే ఉంటుంది.
అవును.
కాపోతే ఇదంతా ప్రేరేపణకి కారణం ఏంటంటే కుజుడు రాజు కావడం వల్ల.
ఆహ్, ఇదొకటి. ఇదే కాకుండా నెక్స్ట్ ఇయర్ అంటే జనవరి నుంచి అనుకోండి, మనకు తెలుగు ప్రకారంగా ఉగాది నుంచి, ఇంగ్లీష్ ప్రకారంగా మన ఆంగ్లే ఆహ్, ఆంగ్ల ఆ!
అవునండి. ఆంగ్ల సంవత్సరం జనవరి నుంచి.
సంవత్సర ప్రకారంగా అవును.
ఉమ్.
ఆహ్, ఇలా తీసుకుంటే ప్రస్తుతానికి విపత్తులు అనే విషయానికి వచ్చేటప్పటికి ఈ కుజుడు ఇందాక చెప్పుకున్నాం కదా ఫైర్ అని.
ఉమ్. అవునండి.
హ్మ్. ఈయన కారణంగా గ్రహ యొక్క ఆకర్షణ,
ఉమ్.
ఆహ్, మనిషికి మనిషికి ఎలా చూపులు ఆకర్షణ అనేది జరుగుతుందో అలా ఆ గ్రహానికి భూమికి ఆకర్షణ శక్తి అనేది కలుగుతుంది.
ఉమ్. ఓకే.
తద్వారా ఏర్పడేటువంటి సమస్యలే భూకంపాలు కానీ, అలాగే సునామీలు కానీ.
ఉమ్.
భూకంపం ఏర్పడేదానికి కారణం ఏంటంటే మనిషి సైన్స్ ప్రకారంగా ఆలోచన, థింకింగ్ అంటే సృష్టి అనేది ఆహ్, కుజగ్రహం ప్రభ ప్రభావంగా వచ్చేటువంటి భూకంపము, సునామీ అనేది రీజన్.
ఓకే.
మనం క్రియేట్ మనం కనిపెట్టేది, మనం క్రియేట్ చేసి చెప్పేది ఏంటంటే ఆహ్, భూమిలో ఆహ్, భూమి లోపల డెప్త్, డెప్త్ అంటే ఆ!
ఉమ్. లోతు,
లోతులో ఒక వంద అడుగులు అనుకోవచ్చు, లేదంటే ఒక కిలోమీటర్ అనుకోవచ్చు సపోజ్.
ఉమ్.
కింద రాళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి.
ఉమ్.
అవి ఏంటంటే ఆహ్, గ్రహ ఆకర్షణ వల్ల, గ్రహ ఆకర్షణ అంటే సూర్యుడు అనుకోండి, సూర్యుని యొక్క వేడికి పగలుతే, రాత్రి చంద్రుని యొక్క చల్లదనానికి కూలైతే, ఈ రెండు హీటు మళ్ళీ తర్వాత కూలు అయితే ఏమవుతుందంటే ఆహ్, గ్యాస్ ఫామ్ అవుతుంది
హా. ఉమ్. ఉమ్. అవును. హుహుహు.
భూమిలో.
ఓకే.
గ్యాస్ ఫామ్ అయిపోయేసి ఆ వేడికి, ఆ ఉష్ణానికి రాళ్ళు పగులుతాయి.
ఉమ్.
రాళ్ళు పగిలినప్పుడు, ఆ రాళ్ళు పగిలినప్పుడు ఏమవుతుందంటే భూమి చీలి ఆహ్, చీలకపోతుంది. అంటే ఆహ్, పాయలు పాయలుగా చీలిపోతుంది.
ఉమ్. అవును. అవును.
ఆ చీలిపోయినప్పుడే అది భూకంపం.
భూకంపం. ఓకే. అలాంటివి జరగబోతున్నాయి అయితే రెండు వేల ఇరవై ఐదులో?
ఆల్రెడీ జరుగుతున్నాయి, జరగబో జరగబోతుంటాయి ఇవి ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఈ ఇవి వచ్చేసి కుజ ఆకర్షణ వల్ల, సూర్యుడు చంద్రుడి యొక్క ఆకర్షణ శక్తి ప్రభావం వల్లనే ఇవి జరుగుతుంటాయి.
ఆహా! హ్మ్.
అలా ఆహ్, పగిలి నెర్రెలు చీర చీలేదాన్ని భూకంపంగా నమోదవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మనము ఆహ్, మీరే కనుక్కోవచ్చు ఆడవాళ్ళు.
ఆ!
ఫ్రిడ్జ్‌లో, డీప్ ఫ్రిడ్జ్‌లో ఒక స్టీల్ గిన్నెలో నీళ్లు పెట్టేసి, డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసి దాన్ని హై చేయండి.
హా.
ఆహ్, గడ్డ కట్టిపోయిన తర్వాత మనం చూసుకోకుండా ఉంటే ఇంకా కొద్దిసేపటి తర్వాత ఆ స్టీల్ అనేది చిట్లిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏమిటి?
చిట్లిపోతుంది.
చిట్లిపోతుంది, పగిలిపోతుంది.
హ్మ్. ఉన్న పరిమాణానికన్నా ఇంకొంచెం పెద్దగా కనిపిస్తుంది ఫస్ట్ అయితే చూడ్డానికి.
ఆహ్, ఆ! ఆ! చూడ్డానికి.
హ్మ్.
మన ఇంట్లోనే ఒక ఫ్రిడ్జ్‌లోనే మనము ఒక స్టీల్ గిన్నెలో నీళ్లు పెట్టి ఆహ్, హై హైలో అంటే ఎక్కువగా మనము ఫ్రిడ్జ్‌ని
టెంపరేచర్ ఎక్కువగా పెట్టినప్పుడు.
టెంపరేచర్ పెట్టుకున్నామంటే దానికి ఇంత టైం కేటాయించిన తర్వాత ఇంకా ఒక ఒక గంట రెండు గంటలు ఎక్స్ట్రా టైం ఇచ్చి చూసామంటే ఆల్రెడీ అది పగిలిపోయి ఉంటుంది.
హ్మ్.
స్టీల్ గిన్నె ఏదైనా సరే పగిలిపోతుంది.
హ్మ్.
ఒక ఫ్రిడ్జ్లోనే మనకు ఆ కూల్కి అది తట్టుకోలేక స్టీలే పగిలిపోయిందంటే ఇంకా భూమి చంద్రకిరణాల వల్ల, దాన్ని చండ కిరణాలు అంటారు.
హ్మ్. తట్టుకోలేకపోయింది. హ్మ్.
ఏమంటారు?
చండకిరణాలు.
చండ కిరణాలు, చండ ప్రచండ కిరణాలు అంటారు.
ఆహా! ఓహ్!
అత్యంత కూల్ అన్నమాట.
హుహుహు.
పగలంతా హీట్ అయిపోయింది, రాత్రి అయ్యేటప్పటికి కూల్ అయ్యేటప్పటికి తట్టుకోలేక ఆ రాళ్ళు పగిలి బయటికి రావడం జరుగుతుంటుంది.
హ్మ్. ఓకే.
ఆ భూమి పొరలు చీలిపోవడం, దాన్ని భూకంపం.
హ్మ్. ఇప్పుడు ఓన్లీ భూకంపాలైనా ఈ మధ్య కాలంలో మనం జల ప్రళయాలు కూడా చూసాం కొన్ని.
ఇప్పుడు అదే ఆ టాపికే ఇంకా.
అవి కూడా రాబోతున్నాయి? ఆ!
ఇక్కడ మనకు భూమి అనేది మనకు కనిపిస్తుంది, మన నివాసం ఉన్న చోట చీలితే కనప మనము కనుక్కోగలిగినాం.
అవును.
ఇవి సముద్ర గర్భంలో కూడా అలాగే జరుగుతాయి.
ఓహ్!
సముద్ర గర్భంలో అలాగే జరుగుతాయి.
హ్మ్.
అది జరగడానికి కారణం ఏంటంటే వీళ్ళ యొక్క స్థానాలు, వీళ్ళ గ్రహాలు ఉన్న స్థానాలు, వాళ్ళ కలయిక అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎప్పుడు జరుగుతాయంటే జరగవు.
హ్మ్.
దాని ఎప్పుడు జరగాలో అప్పుడే ఆ గ్రహ ఆకర్షణ శక్తి వల్ల జరిగేటివి.
హ్మ్.
ఆ సముద్రంలో కూడా ఇలా సంభవించడం వల్ల నీళ్లు పైకి ఉప్పొంగుతాయి.
ఓకే.
మీరు ఎగ్జాంపుల్గా ఏంటంటే ఒక టబ్బు తీసుకొని టబ్బులో నీళ్లు పెట్టేసి అందులో ఒక బా బంతి పెట్టేసి ఆ బంతిని నొక్కి ప్రెజర్ చేయండి.
హ్మ్.
చేస్తే ఏమవుతుందంటే నీళ్లు పైకి ఉప్పొంగొస్తాయి బంతి మీద నుంచి.
హ్మ్.
ఆ టైప్లో ఆ సముద్రం అనేది నీళ్లు ఉప్పొంగి సునామీగా రావడం జరుగుతుంది.
హ్మ్. వస్తుంటాయి.
ఆ సునామీ ఏంటంటే ఎంతవరకైనా ఉండొచ్చు, దానివల్ల తీవ్ర నష్టాలు జరిగే అవకాశం ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇటువంటి ప్రభావం ఇప్పుడు ఈ నెలలో కూడా ఉంది,
ఈ నెలలో అంటే డిసెంబర్.
డిసెంబర్లోనూ ఉంది, తర్వాత జనవరిలో కూడా ఉంది.
ఆహా! హ్మ్. ఏ ప్రాంతాల్లో అంటే ఏమైనా చెప్పొచ్చంటారా?
మన భారతదేశంలో స్వల్పంగా నమోదయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
విదేశాలలో భారీ ప్రళయాలు సంభవించే అవకాశం అయితే ఉంది.
హుహు.
మన ప్రాంతాల్లో చెప్పుకునేటప్పటికీ వైజాగ్, మచిలీపట్నం, సూళ్లూరుపేట, చెన్నై, వీటితో పాటు గోవా, వీటికి కాస్త స్వల్పమైనటువంటి భూకంపం కానీ అలాగే సునామీ కానీ ఉంది అన్నమాట.
హ్మ్. హ్మ్. అవకాశాలున్నాయి. హ్మ్.
నష్టం అయితే వాటిల్లే అవకాశం ఉంది.
హుహు. జన నష్టం ఏమైనా?
జన నష్టం కూడా జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
ఎక్కువగా అధికంగా ఆస్తి నష్టం జరిగే అవకాశం కూడా ఉంది.
ఓకే.
ఇంకా చెప్పాలి అంటే విదేశాలలో మాత్రం భారీ నష్టాలు జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి దానికి సంబంధించి కూడా ఆ గ్రహాల యొక్క శాంతి కూడా చేయడం జరుగుతుంది.
హ్మ్.
ఆల్రెడీ మేము చేస్తున్నాం అన్నమాట.
అవునా? అంటే రాకుండా ఉంటాయా ఇవి చేయటం వల్ల?
అవును, కొంతవరకు ఉపశమనం ఉంటుందిగా.
హ్మ్.
అంటే భారీగా నష్టం జరిగేదానికన్నా స్వల్పమైనటువంటి సమస్యతో వైదొలిగిపోయే అవకాశం ఉంది.
హ్మ్. వదిలిపోతుంది. ఓకే.
నేను ఇంకో కొన్ని ఛానల్లో కూడా పోయిన శనివారం జరుగుతుంది అని చెప్పాను, జరిగే తీరింది.
అవునా?
హ్మ్.
శనివారం రోజే జరిగింది.
హ్మ్.
శుక్రవారం, శనివారం కూడా జరిగే అవకాశం ఉంది. అంటే రెండు రోజులు కూడా జరిగాయి.
ఆహా!
అయితే ఇది మనం చెప్పామని కాదు, అంటే గ్రహాల ప్రభావం వల్ల మనము ఎక్కడెక్కడ జరగబోయేది అనేది అర్థమవుతుంటుంది.
హ్మ్. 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 ఇప్పుడు ఇవన్నీ నిజంగా గ్రహాలలో వచ్చే మార్పుల వల్లనే అనొచ్చా?
కానీ
కలి యుగం కాబట్టి కలి ప్రభావం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోవచ్చా?
అన్నీ కూడా కారణాలు అనేకం, కారణాలు అనేకం.
హ్మ్. అనేకం.
అయితే అన్నీ కలిస్తేనే ఇటువంటి ఉత్పాతాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మన ప్రాంతాలలో ఇది వరకు ఎక్కువ శాతం జరిగినట్టు ఎక్కడా లే లేదు. ఇప్పుడు తరచూ జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే ఇంకా జరిగే అవకాశం కూడా ఉంది.
ఓకే.
దీనివల్ల జన నష్టం కన్నా ఆస్తి నష్టాలు జరిగే అవకాశం అధికంగా ఉంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ జన నష్టము, ఈ భూకంపాలు, ఈ జల ప్రళయాలు, ఈ యుగాంతాలు, ఈ విధ్వంసాలు ఇవన్నీ పక్కన పెడితే మనకు కరోనా వైరస్ లాంటి వైరస్సే ఇంకొకటి రాబోతోందని చెప్పి మళ్ళీ అంతే విధమైన జన నష్టం, ప్రాణ నష్టం జరగబోతోందని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. నిజంగా అలాంటి అవకాశం ఏమైనా ఉందంటారా?
మీరన్నట్టు ఇందాక చెప్పాను, కుజుడు రోగపీడితుడని.
అవును. రోగపీడితుడు.
ఆ సమస్య అనేది ఉంది, కానీ అంత భారీ నష్టం జరగదు.
హ్మ్. ఓకే.
మొన్నసారి కో కోవిడ్ వల్ల జరిగినంత జన నష్టం జరగదు.
అవునండి. హ్మ్.
కాకపోతే ఆరోగ్య సమస్యలు అనేది ఉన్నాయి, వస్తాయి.
వస్తాయి. హ్మ్.
వాటి వల్ల ప్రాణ నష్టాలు అధికంగా జరగవు.
ఓకే.
కాకపోతే భయ అదే భయం కలిగిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత రెండు వేల ఇరవై ఐదు అంటే ఏంటంటే మనకు సూ తర్వాత ఉగాది నుంచి కూడా సూర్యుడు రాజు.
హుహు.
ఇప్పుడు కుజుడు రాజు.
ఆరోగ్య ప్రదాత. అప్పుడు ఆరోగ్యం అంతా బావుంటుందా?
అక్కడ కూడా లేదండి, అదే సమస్య.
ఆ! అయ్యయ్యో!
ఇప్పుడు కుజుడు రాజు, ఉగాది నుంచి సూర్యుడు రాజు.
ఆహాహా!
సూర్యుడు అంటే ఆ రోజు ఉగాది ఆదివారం రోజు రావడం వల్ల ఏ వారం వస్తే ఆ వారం ఆ సంవత్సరం అంతా కూడా ఆయనే రాజు.
హ్మ్. ఆయన రాజుగా ఉంటారా? ఓకే. ఓకే.
ఉగాది రోజు ఆదివారం కావడం వల్ల సూర్యుడు అధిపతి.
హ్మ్.
అనగా ఆ రోజు రాజు, ఆ సంవత్సరం అంతా కూడా రాజు ఆయనేనమాట.
ఓకే.
అయితే ప్రపంచంలో ప్రకృతిలో సూర్యుడు రాజు కావడం వల్ల
హ్మ్.
ఆరోగ్య సమస్యలు ఉన్నాయి.
హుహు.
అంతేకాకుండా విపత్తులు కూడా అధికంగా ఉన్నాయి.
హ్మ్.
వీటికంటే మించి యుద్ధ వాతావరణాలు కూడా ఉన్నాయి, అంటే దేశాల మధ్య.
హుహు.
వీటితో పాటు ప్రజలలో రాజకీయాల్లో ఎక్కువగా విపరీతమైనటువంటి భేదాభిప్రాయాలు రావడం జరుగుతుంది.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కరూ రాజకీయం స్టార్ట్ చేస్తారు.
ఓహ్!
చిన్నపిల్లల కాడి నుంచి కూడా ప్రతి ఒక్కరూ రాజకీయం అనేది అవగాహన అనేది విపరీతమైపోతుంది.
హ్మ్. హుహు.
దీనివల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే చెప్పాలంటే సైకాలజికల్గా ఎవరు ఎలా మా ప్రవర్తిస్తున్నారు అని ఊహించలేనంత విధంగా తారాస్థాయిలోకి వెళ్ళిపోతుంది రాజకీయ ప్రభావం.
హ్మ్. ఓకే. ఆహా!
అనేక అనర్థాలు, అనేక నష్టాలు, అనేక సమస్యలు ఇవన్నీ కూడా ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
హ్మ్.
మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే ఈ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అంతా కూడాను చిత్ర విచిత్రమైనటువంటి
హ్మ్.
ప్రకృతి విపత్తులు, రాజకీయ విపత్తులు, ఈ అనేకమైనటువంటి నష్టాలతోటి ప్రజలంతా కూడా డిస్టర్బ్ జరుగుతుంది.
ఓకే.
కానీ అలా అనేసి భారీ నష్టాలంటే ఏముండవు. మీరు ఇందాక అడిగినట్టు కరోనా లాగా వచ్చేటువంటి ప్రపంచానంతా భయపెట్టే అంత అనారోగ్య సమస్యలు, వైరస్లు ఏమి లేవు.
అవునండి. ఓకే.
చిన్న చిన్నవి అవన్నీ వస్తుంటే పోతూ ఉంటాయి,
మరి ఈ భయం మనం ఎంత వద్దు అనుకున్నా తీసేయలేము.
తీసేయలేము.
ఎప్పుడేమవుతుందో ఎప్పుడేమవుతుందో ఈ భయం ప్రతి ఒక్కరిని వెంటాడుతుంది.
అవును,
దాని నుంచి విముక్తి పొందాలంటే ఏదైనా దైవ ఆరాధన, మంత్రం అలాంటిది ఏదైనా?
ముఖ్యమైనది అదే కదా. ఈ విశ్వంలో ఏదైనా మార్గం ఉంది అంటే అది భక్తి అనే మార్గం ఒకటే. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం, అత్యంత శక్తివంతమైన ఆయుధం అది.
శక్తివంతమైన ఆయుధం మన చేతిలో ఉంటుంది అయితే.
ఇంకా దానికంటే మించిన ఆయుధం అంటూ ఎక్కడా లేనే లేదనమాట.
ఓకే.
ఏ లోకానికి వెళ్ళినా కూడా లేదు, దొరకదు, ఉండదు.
ఏంటండి ఇంతకది?
భక్తి అనే ఆయుధం.
ఓకే. మంత్రం ఏదైనా చెప్తారేమో అనుకున్నా.
అయితే ఇప్పుడు చాలామంది యుగాంతం అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు.
అవును. అవును.
యుగాంతం అనేది ఇప్పుడు జరగదు. కలియుగంలో ప్రారంభమై ఐదు వేల సంవత్సరాలే, ఇంకా లక్షల సంవత్సరాలు ఉంది.
అవును.
మొదటి పాదమే లక్ష చిల్లర ఉంది అనమాట. ఏది లక్ష పైన సంవత్సరాలు గడవాలి కలియుగంలో, అప్పుడు ఒకటో పాదం అవుతుంది.
అలాంటిది ఇంకా మూడు ఉంటాయి, ఒకటి అయిపోతే నాలుగు పాదాలు కాబట్టి.
ఒకటైపోతాయి. ఇంకా మొదటి పాదంలోనే మళ్ళీ మొదటి పాదంలో ఉన్నాం. నాలుగు పాదాలలో నాలుగు లక్షల చిల్లర సంవత్సరాలు ఉంటే మనము ఒక సంవత్సరం ఇప్పుడు వచ్చేసి ఒక లక్ష కూడా జరగలేదు, ఐదు వేలు మాత్రమే జరిగింది.
అంటే మళ్ళీ ఒక్కొక్క పాదంలో కూడా మళ్ళీ నాలుగు పాదాలు ఉంటాయా?
అలా అలా అనుకోండి భాగాలుగా.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు మనం ఒక నక్షత్రం అనేది ఒక రాశిలో నక్షత్రం ఉంటే నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు అక్షరాలు వస్తాయి.
ఆ!
ఇప్పుడు మనము ఎగ్జాంపుల్గా అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు ఏంటంటే చు, చే, చో, లా అక్షరాలు.
హ్మ్. లా. హ్మ్.
ఈ నాలుగు నాలుగు పాదాలు.
హ్మ్.
నాలుగు పాదాలు అంటే ఇరవై నాలుగు గంటలుంటే వాటిని నాలుగు భాగాలు చేస్తాం.
హ్మ్.
నాలుగు భాగాలంటే ఏమో ఎన్ని భాగాలు వస్తాయి? ఒక్కొక్క పాదం ఆరు గంటలు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు గంటలు ఒకరోజు.
హ్మ్. ఇరవై నాలుగు. హ్మ్.
అలాగే ఇక్కడ యుగం కూడా అంతే.
హుహుహు.
కలియుగం కూడా నాలుగు పాదాలు ఉంది. ఈ నాలుగు పాదాల్లో ఒక పాదానికి ఆరు గంటలు ఎలా మనము నిర్ణయించామో అదేవిధంగా ఒక్కొక్క పాదానికి లక్ష చిల్లర సంవత్సరాలు ఉంది.
ఓకే. నిర్ణయించు. హ్మ్.
ఇందులో జరిగింది ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాలే.
ఆహా!
ప్రారంభమై కూడా కలియుగ ప్రారంభమై కూడా ఐదు వేల సంవత్సరాలే.
ఓకే.
ఇంకా ఎంత ఉందో మీరే అర్థం చేసుకోండి.
హ్మ్.
యుగాంతం అనేది ఇప్పుడు జరగని పని.
ఓకే.
కానీ ఇటువంటి యుద్ధాలు, వాతావరణాలు, ఆరోగ్యపరమైనటువంటి దేశమంతా పీడించేటువంటి వైరస్లు, ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
హ్మ్.
కానీ భారతీయులకి, భారతదేశానికి ఎటువంటి నష్టమూ లేదు.
ఓకే.
ఎవరు భయపడాల్సిన అవసరమూ లేదు.
నిజంగా సంతోషించదగ్గ విషయం అండి. వచ్చే వచ్చినా మనం తట్టుకునే శక్తి మనకు వస్తుంది అంటే భక్తి రూపంలో వస్తుంది.
<laughs> అవును.
ప్లస్ జన నష్టం కూడా లేదు అని అంటే ఇంకా సంశోధి సంశోధించగలరు.
రెండోది, మన భారతీయులకి భక్తి అనేది విపరీతమైనది.
అవును.
అది ప్రేమతో కావచ్చు, భయంతో కావచ్చు, ఏ విధంగానైనా కానీ భక్తి అనేది వీళ్ళ ఆయుధం.
హ్మ్. అవును.
భారతీయుల ఏకైక ఆయుధం ఏమన్నా ఉంది అంటే భక్తి అనే అది మెండుగా ఉంటుంది ఇక్కడ భారతదేశంలో.
ఐదు. హ్మ్.
ప్రతి ఒక్కరిలోనూ భక్తి ఉంది.
అవును.
ఆ భక్తే వీళ్ళను కాపాడుతూ ఉంటుంది.
కాపాడుతుంది.
యుగం అంతమైనా కూడా భారతదేశం నుంచే మళ్ళీ విస్తరించేటువంటిది. అంటే అన్ని దేశాలు అంతరించిపోయినా భారతదేశంలో చాలామంది నిలిచే ఉంటారు.
ఆహా!
మరి మళ్ళీ కొత్త యుగానికి మనుషులు కావాలిగా, సృష్టి జరగాలిగా.
ఉండాలి గదా! <chuckles> మంచి మార్గంలోకి వెళ్ళడానికి.
అది భారతీయుల నుంచే జరుగుతూ ఉంటుంది ఎప్పటికి కూడా.
ఓకే. ఓకే.
ఇప్పటికి నాలుగు గడిచిపోయిన నాలుగు యుగ మూడు యుగాల్లో కూడాను భారతీయుల వల్లనే ఇది వస్తూ పోతూ ఉంటుంది.
మూడు యుగాలు. సాధ్యమైతూ ఉంది. ఓకే.
ఇప్పుడు మన ఇంట్ మన ఇల్లును మురికి, దుమ్ము, ధూళి ఉంటే ఊడ్చేసి నీళ్లు చల్లి మనం శుభ్రపరచుకుంటాం, నీళ్లు చల్లి కడుక్కుంటాం.
హ్మ్. హ్మ్.
యుగాంతం అన్నది కూడా అంతే.
హ్మ్.
భూమిని ఒకసారి క్లీన్ చేసుకోవడం.
ఓకే.
ఆ క్లీన్ చేయడంలో ఏమవుతుందంటే చుట్టూ ఉన్నవన్నీ పోతావి.
హ్మ్.
నడిబొడ్డు మూలమైంది భారతదేశం కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు చాలా వరకు మిగిలే ఉంటారు.
హ్మ్.
వాళ్ళ నుంచి మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది.
ఓకే.
వాళ్ళ నుంచి విస్తరించి విస్తరించి మళ్ళీ అనేక దేశాలుగా ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్, నేను ఎక్కడో పుట్టాను, ఇక్కడ వచ్చి ఉంటున్నానంటే అలాగే ఇంకెక్కడో వెళ్ళి జీవిస్తుంటాను.
హ్మ్. హ్మ్.
అలా నేను నా సంతతి అంతా కూడా పెరుగుతూ లక్షల సంవత్సరాలు గడిచేటప్పటికి ఎంతోమంది లక్షలాది జనాలుగా ఏర్పడుతుంటాం.
హ్మ్.
అలా ఎవరెవరి జీవితానికి సంబంధించి అక్కడ రాష్ట్రాలు, దేశాలుగా ఉద్భ ఉద్భవిస్తూ ఉంటుంది, తయారవుతుంటుంది.
అవును.
అంతే తప్ప ఇక్కడ అక్కడే పుట్టారు, అక్కడ ఉన్నారనేది ఏం లేదు.
హ్మ్.
దీని అన్నిటికీ మూలమైంది, కేంద్రమైంది భారతదేశం.
హ్మ్. భారతదేశం.
అందులోనూ తెలుగుదేశం, అందులోనూ తెలుగుదేశం, ఇదే మూలమైంది.
హ్మ్. <chuckles> తెలుగుదేశం. ఓకే. అయితే ప్రతి నిత్యము మనం చేసే ప్రతి కదలికలో, మనం పడే ప్రతి ఇబ్బందిలో గానీ, మనం అనుభవించే ప్రతి సుఖంలో గానీ, ప్రతి ఒక్కరూ శని భగవానుడిని తలుచుకుంటూనే ఉంటారు.
అవును, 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 అవును,
నిజంగా వీళ్ళు బాగున్నారు అంటే నిజంగా శని అనుగ్రహం వీళ్ళకుంది అని, ఏదైనా ఇబ్బంది పడుతున్నారంటే వీనికి ఏలినాటి శని నడుస్తుందిరా అని చెప్పి ఇలా ఏదో ఒక రకంగా శని గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం.
అవును, అవును, అవును,
అదేవిధంగా భయపడుతూ ఉంటాం కూడా శని అనగానే.
అవును,
అయితే శని అనుగ్రహం కలగాలి అంటే మనకున్న ఈ ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని వీటి నుంచి విముక్తి పొందాలి అని అంటే శనిదేవుడి అనుగ్రహం ఉండాల్సిందే.
అవును, అవును, ఉండాల్సిందే.
ఉండాలంటే ప్రత్యేకించి ఈ ధనుర్మాసంలో వచ్చే శని త్రయోదశి రోజు ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి?
మంచి మాట. ఈ భూమిని అంతా కూడా తయారు చేసిన వాడు విశ్వకర్మ.
హ్మ్.
కర్మ ఏమిటి?
హా, కర్మ.
కర్మ, విశ్వకర్మ అంటే ఈ విశ్వం విశ్వం అనేది మొత్తం టోటల్.
హ్మ్.
దీంట్లో కర్మ అంటే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ.
హ్మ్. చేసుకున్నంత. హ్మ్.
మంచి చేస్తే మంచి ఫలితం వస్తుంది, చెడు చేశామంటే చెడు ఫలితమే కలుగుతుంది.
హ్మ్. వస్తుంది.
ఇప్పుడు నువ్వు ఒక పని చేస్తున్నావు, నీ పని నువ్వు చేసుకుంటే ఎటువంటి సమస్య లేదు, ఏ నష్టాలు లేవు.
హ్మ్. అవును.
నీ పని కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరూ ఏం చేస్తున్నారని చెప్పేసి ఆలోచించేటప్పుడే స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది.
హ్మ్. సమస్య మొదలవుతుంది. <chuckles>
అనగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే సక్రమంగా ఏ సమస్యలు ఉండవు.
హ్మ్.
ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తే ఆలోచించినప్పుడే సమస్య అనేది మొదలవుతుంది.
హ్మ్.
ఆ సమస్య ఏంటంటే కర్మ.
హ్మ్.
ఆ కర్మే ఆ విశ్వకర్మ యొక్క మనవడు శనేశ్వరుడు.
హుహు.
అంటే ఎవరేం చేస్తున్నారో ప్రతి అందరిని చూస్తాడు.
హ్మ్.
ఎవరికి ఏం చేయాలో ఎవరికి ఏం చేయకూడదో నిర్ణయిస్తాడు.
హ్మ్. ఓకే.
ఇంకా కూడా మనము క్లారిటీగా ఎగ్జా అందరికీ అర్థమయ్యేలా ఎగ్జాంపుల్, పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు చదువు పైన బాగా దృష్టి పెట్టి శ్రద్ధగా చదివారనుకోండి, స్కూల్లో ఫస్ట్ వస్తారు.
హ్మ్. హ్మ్. హా! అవును.
స్కూల్లో జిల్లాలో ఫస్ట్ రావచ్చు, మండలంలో, జిల్లాలో, లేకపోతే స్టేట్ ఫస్ట్ రావచ్చు.
ఫస్ట్ ర్యాంక్. అవునండి.
ఎందుకంటే వాళ్ళు చదివింది చాలా శ్రద్ధ పెట్టి చదివారు, అంటే వేరే ఆలోచనలు లేవు,
హ్మ్. అవును.
వాళ్ళ చదువు పైనే ఉంది దృష్టి, కాబట్టి పాస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
మనము మన జీవితంలో పాస్ కావాలి అంటే మనం న్యాయంగా ధర్మంగా మనం చేయాల్సిన పని మనం చేస్తే దానివల్ల మనం సుఖంగా ఉంటాము, సంతోషంగా ఉంటాము, ఏ నష్టాలు ఉండవు, ఏ కష్టాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ శనేశ్వరుడు కూడా మనం చేసే దాన్ని బట్టి మనకు అనుకూలంగానే ఫేవరెట్గానే ఆయన మన కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు.
ఉంటారా? ఓకే.
దానికి కష్టే ఫలి అంటాం. ఏమంటారు?
కష్టే ఫలి.
మన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది.
ప్రతిఫలం. హ్మ్.
మనము అన్ని ఆలోచనలు చేసినప్పుడే ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగిన ఫలితం కాదు కదా, ఇంకాను మైనస్లోకి వెళ్ళిపోతాం, నష్టాల్లోకి వెళ్ళిపోతాం.
హ్మ్. అవును. హ్మ్.
మరి నేను అన్నీ కరెక్ట్గా చేశాను, ఎందుకు నాకు నష్టం జరుగుతుందని మనల్ని మనం ప్రశ్నించుకుంటుంటాం.
హ్మ్.
కానీ నువ్వు ఆలోచించడం ఏంది, నేను బాగా చేశాను, నేను ఎందుకు నష్టపోతున్నాను అనుకుంటున్నావు. ఇందాక చదువు గురించి చెప్పాం కదా,
అవునండి.
శ్రద్ధ పెట్టి చదివితే పాస్ అయ్యాడు.
హ్మ్.
ఆ శ్రద్ధ పెట్టి చదవకుండా ఆటల పైన ఎక్కువగా ఏమిటి చదువును పక్కన పెట్టేసి పిల్లలతో తోటి పిల్లలతో ఆడుకోవడం కానీ, లేదంటే గేమ్లు ఆడుకోవడం కానీ, లేదా ఇంకా ఎచట్రా ఎచట్రా ఆలోచన అంతా కూడా ఆటలపైన దృష్టి ఉండిందనుకోండి, లాస్ట్లో ఎగ్జామ్లో ఏం రాస్తాడు?
ఆటలు. హ్మ్. హ్మ్.
అక్కడ ఆటలాడింది రాయాలి, ఎందుకంటే చదివింది లేదు కాబట్టి
లేదంటే క్వెషన్సే రాయాలి ఆన్సర్ లాగా.
ఆన్సర్లు <laughs> రాయాలి.
<laughs> అంతే.
ఎందుకంటే వీడి ధ్యాస వీడి ఆలోచన అంతా కూడా ఆటల మీద ఉంది కాబట్టి లేదు కాబట్టి అక్కడ ఏం రాస్తాడు?
ఫోకస్ లేదు. హ్మ్. <chuckles>
ఫెయిల్ అవుతాడు తప్పకుండా.
అంతే.
ఒక సబ్జెక్ట్ పాస్ అయ్యావా లేకపోతే టోటల్గా పాస్ అయ్యావా అనేది పక్కన పెట్టారు.
అవును.
అప్పుడు నేను బాగా చదివానని చెప్తాడు.
హ్మ్.
ఎందుకంటే వాడు తల్లిదండ్రులు అడుగుతారు కదా, నువ్వు సరిగ్గా చదవలేదంటే నేను బాగా చదివానమ్మా అంటాడు.
అవును. హ్మ్.
మరి చదివితే పాస్ కావాలిగా.
అంతే.
అంటే మనుషులు మెస్మరైజ్ చేస్తుంటారు. నేను బాగా చేశానే అనే అనే ఎందుకు నష్టం జరుగుతుంది అంటే అది నీకే తెలియాలి. అలా కాకపోతే నీకు తెలియడం కన్నా నిన్ను మూడో కన్ను చూస్తుంది ప్రకృతి. ఆ ప్రకృతే శనీశ్వరుడు. ఎవరికి ఏం చేయాలో అది చేస్తుంటాడు. దాన్నే కర్మఫలం. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నదే వాస్తవం. అయితే ఇక్కడ ఏంటంటే మీరు అన్నట్టు జాతకరీత్యా మన పుట్టిన సమయాన్ని బట్టి బిడ్డొచ్చిన వేళ, గొడ్డొచ్చిన వేళ, మన పుట్టి మన అంటే జననం తర్వాత మరణం, మనం ఎదుగుతూ మనం పుట్టిన తర్వాత ఎదుగుతూ మళ్ళీ మరణించే వరకు కూడా దైవాధీనంలోనే ఉన్నాం. దైవ ఆధీనంలోనే ఉన్నాం.
ఆధీనంలో.
ఆ దైవాధీనం అంటే మనం దేవుడు ఎక్కడున్నాడు చూస్తున్నాడు అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
నాకు దేవుడు కనిపించడం లేదని కనిపిస్తున్నాడు. ఆ గాలే వాయుదేవుడు. గాలే దాన్ని ఇంగ్లీష్ వాడు పాజిటివ్ ఎనర్జీ అంటాడు, లేదంటే నెగిటివ్ ఎనర్జీ అంటాడు.
వాయుదేవుడు. ఎనర్జీ
మనము పూల చెట్ల పక్కన ఉన్నామంటే పూల వాసన వస్తుంది. అదే డ్రైనేజ్ పక్కన ఉన్నామంటే మురికి వాసన, డ్రైనేజ్ వాసనే వస్తుంది.
మురికి వాసన,
అదేవిధంగా ఆ గాలి ఎలా మనకు ఆ పూల వాసన ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, ఒక తెలియనటువంటి స్పిరిచువల్ లవ్ ఏర్పడుతుంది. ఏమిటి? ప్రేమ, ప్రకృతి పైన ప్రేమ ఏర్పడుతుంది.
అవును
అదే డ్రైనేజ్ పక్కన ఉంటే జీవితం పైనే విరక్తి వస్తుంది.
విరక్తి వస్తుంది.
అదేవిధంగా మనం చేసేటువంటి విధి విధానాలలో, మనం చేసేటువంటి నడవడికలో ఇవన్నీ ఆయన లెక్కలు కడుతుంటాడు.
ఓకే.
ప్రకృతి ఎవరు? శనీశ్వరుడు లెక్కలు కట్టి వాళ్ళకి ఏం చెయ్యాలో అదే చేస్తుంటాడు. దాన్నే ఏలేనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అనే మూడు భాగాలుగా మనిషిని పట్టి పీడిస్తుంటాడు. ఆ పీడించడంలో ఏంటంటే వాళ్ళు చేసిన దానికి తగినట్టుగా ప్రతిఫలాన్ని ఇస్తాడు.
ప్రతిఫలం
వాళ్ళు ఏం చేశారో దానికి తగిన ప్రతిఫలం అంటే ఆరోగ్యపరంగాను బాగా నష్టం కలిగించడం, ఆర్థిక పరంగా నష్టం కలిగించడం. ఆర్థిక పరంగా అంటే మన దగ్గర ఉన్న డబ్బులు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తామనుకోండి, మనం పెట్టిన డబ్బులు పోతాయి, మళ్ళీ మనము అప్పు తీసుకొచ్చి పెట్టామనుకోండి అది పోతుంది,
అవును. టోటల్ లాస్.
మన శ్రమ కూడా వృధా అయిపోతుంది, అన్ని విధాల నష్టమే జరుగుతుంది.
ఓకే.
అందుకనేసి ఏదైనా సరే తెలివైన వాడు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా వీటి అన్నిటికీ పరిష్కార మార్గం అనేది ఎత్తుక్కోవడం మంచిది. పరిష్కార మార్గం ఎందుకోసం అంటే మనము మన జీవితం సుఖంగా ఉండడానికి, మనం నమ్ముకున్నటువంటి మన భార్య, మన పిల్లలు, మన కుటుంబం అంతా కూడా మన పైన ఆధారపడి ఉంది కాబట్టి మనం ఎన్ని కష్టాలు పడ్డామనేది పక్కన పెట్టేస్తే మన కుటుంబాన్ని ఎంత బాగా చూసుకున్నామన్నదే ముఖ్యమైనటువంటి విషయం.
ముఖ్యం. అవునండి.
మనం ఈ కష్టపడ్డాము, అది కష్టపడ్డాము, అంత చేశాను, ఎంత చేశానని ఇంట్లో చెప్పుకోకూడదు.
ఇంట్లో చెప్పుకుంటే వచ్చేదేం లేదు, నువ్వు చేసావా లేదా అన్నదే ముఖ్యం.
హా. ఓకే.
అయితే ఏది ఏమైనా కూడా మనకు ఈ త్ర శని త్రయోదశి, మార్గశిర బహుళ శని త్రయోదశి రోజున రెండు మార్గాలు.
హ్మ్. శని త్రయోదశి. హ్మ్.
ఈ ఏలేనటి శని నడుస్తున్నా, అష్టమ శని నడుస్తున్నా, అర్ధాష్టమ శని నడుస్తున్నా దాని నుంచి మనం ఉపశమనం పొందడానికి, ఉపశమనం అనగా రిలీఫ్ అవుతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ శని అనేది కొంతవరకు మనల్ని మనకు భోగభాగ్యాల్ని ప్రసాదిస్తుంది.
హా.
వదిలిపెట్టడు కానీ, కాకపోతే భోగభాగ్యాలంటే మన మన కోరికలను నెరవేరుస్తాడు.
హ్మ్. హ్మ్.
దానికోసమే శనివారం రోజున పాలు, ఆవు పాలు తీసుకొని అందులో ఒక వంద గ్రాములు నువ్వులు, నల్ల నువ్వులు.
హ్మ్. హ్మ్.
ఈ నల్ల నువ్వులు కలపాల్సింది మకర రాశి, కుంభరాశి,
హ్మ్.
వృశ్చిక రాశి వాళ్ళు. ఈ మూడు రాశి వాళ్ళు నల్ల నువ్వులు కలిపి పాలు నువ్వులతోటి శనేశ్వరునికి అభిషేకం చేయాలి.
ఓకే. హుహు.
అభిషేకం చేసినట్టయితే ఆ అభిషేకం కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపే శనివారం రోజు.
ఆహా!
ఆ సమయంలో కుదరకపోతే తొమ్మిది నుంచి పదిన్నర వరకు, ఈ రెండు టైంలోనే.
హ్మ్. ఉదయమే. హ్మ్.
ఆ రెండు టైంలో, ఎందుకంటే ఉదయం ఆరు నుంచి ఏడు వరకు శని సంచారం చేస్తాడు శనివారం.
హ్మ్. ఆహా!
ఆ సమయం ఆ సమయంలో చేస్తే ప్రత్యక్షంగా ఫలిస్తుంది.
హ్మ్. ఓకే.
లేదు ఇంకా మనకు కుదరలేదు, వీలు కాలేదు ఉదయం చేయడానికి, తొమ్మిది నుంచి పదిన్నర ఆ సమయంలో అభిషేకం చేయాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాహుకాలం, శనివారము, రాహుకాలము, కుజ సంచారము పూర్తిగా మనకు ఆ సమయంలో చేయడం వల్ల అష్టదరిద్రం అనేది వదిలిపోతుంది.
ఆహా! ఓకే. హ్మ్. పోతుంది.
వదిలిపోయేసి మనకు ఆరోగ్యపరంగా బాగుండడం, అప్పుడే మనకు అర్థమవుతుంది మనలో తెలియనటువంటి ఒక హ్యాపీనెస్ అనేది, మార్పు అనేది కనపడుతుంది.
హ్మ్. మార్పు. హ్మ్.
మనం ఏది ప్రయత్నం చేస్తున్నామో అది కలిసి వస్తుంది, అనుకున్న పని నెరవేరుతుంది, జరుగుతుంది, చక్కగా అభివృద్ధికి మార్గం అనేది ఏర్పడుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
మనము ఈ ఈ యొక్క శని త్రయోదశి రోజున ఈ సమయంలో ఉదయం కానీ లేదా తొమ్మిదిన్నర ఈ రెండు టైంలో తప్పకుండా చేయాలి, అది మిస్ కాకూడదు.
హ్మ్. ఓకే.
అలా చేసుకున్నట్టయితే చక్కగా కలిసి వస్తుంది, వాళ్ళు అన్ని విధాలా అభివృద్ధి చెందుతారు.
హ్మ్. ఓకే. చాలా మంచి విధానాన్ని తెలియజేశారండి. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.